Kavali MLA Daggumati Venkatakrishna Reddy రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనితను కావలిలో ఘనంగా సన్మానించడం జరిగింది. తిరుమల నుంచి విజయవాడకు వెళ్తున్న రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కొద్దిసేపు కావలిలోని command control room guest house వద్ద ఆగడం జరిగింది. ఈ విషయాన్ని ముందుగానే ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి సమాచారం వెళ్ళడంతో ఆయన టీడీపీ నేతలు, కార్యకర్తలతో కలిసి రాష్ట్ర హోంశాఖ మంత్రిని ఘనంగా సన్మానించారు. అంతేకాక కావలి నియోజకవర్గంలో ఉన్న కొన్ని సమస్యలను హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ మేరకు హోంశాఖ మంత్రి కావలి నియోజకవర్గంలో సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. తొలిసారిగా రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కావలికి రావడంతో కావలి పోలీస్ శాఖ ముందుగానే ప్రతిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి టీడీపీ నేతలు, కార్యకర్తలతో కలిసి హోంమంత్రి వంగలపూడి అనితను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. అసెంబ్లీలో కావలి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ను కలవడం జరిగింది. ఈ సందర్భంగా రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి టీడీపీ నేతలతో కలిసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు మలిశెట్టి వెంకటేశ్వర్లు, పమిడి రవికుమార్ చౌదరి, తటవర్తి రమేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.